Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో అప్పటికప్పుడు సింపుల్గా హెల్తీగా చేసుకునే స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా బలమైన ఆహారం అని చెప్పొచ్చండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా చాలా సింపుల్ రెసిపీ. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు అయితే గోధుమ పిండి తీసుకోండి. అలాగే నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి ఒక అరటిపండునైతే తీసుకోండి. బాగా మగ్గిన అరటిపండు అయితే ఈ రెసిపీకి చాలా రుచిగా ఉంటుందండి. అలా తీసుకున్న అరటిపండుని తొక్క తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని అదే మిక్సీ జార్లో వేసేయండి. నెక్స్ట్ అయితే సరిపడా పాలను వేసుకోండి. పాలను వేసుకొని ఒకవేళ స్వీట్ సరిపోదు అనుకుంటే కనుక మరొక స్పూన్ పంచదార వేసేసి మిక్సీలో అయితే కాస్త స్మూత్గా మిక్సీ పట్టేసుకోండి. ఇందులోనే ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. అలా మిక్సీ పట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బ్యాటర్ అంతా రెడీ చేసుకున్న తర్వాత అందులో ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి లేకపోతే కనుక మిక్సీ పట్టినప్పుడు 1 లేదా 2 యాలకులు వేసేసి మిక్సీ పట్టేసుకోండి. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో కాస్తంత ఆయిల్ పోసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే వేసుకోండి. వేసుకుని వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు టర్న్ చేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇలా అన్ని వైపులా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒకవేళ ఆయిల్ ఎక్కువ ఇష్టం లేకపోతే ఆయిల్లో కాకుండా ఇలా pancake లా కూడా చేసుకోండి. భలే రుచిగా ఉంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసినందుకు thank you so much. Finally మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Ready to eat. Thank you for watching అండి. Please do subscribe to my channel. Thank you.